Hi viewers, నిన్న తెలియాల్సింది చాలా మంది ఛానల్లో పెట్టినట్టు నా దగ్గర చాలామంది చూడలేదు. సో మరలా రిపీట్ చేస్తున్నా, చాలా చాలా important video. I C M R వాళ్ళు, Indian Council of Medical Research వాళ్ళు మొన్న కోవిడ్ సమయంలో icmr అంటే అందరికీ అర్థమైపోయింది వీళ్ళు మన గురించి ఎంత ఎఫర్ట్స్ పెడతారు ఏంటని. ఇప్పుడు వాళ్ళు టీ కాఫీలకు సంబంధించి ఒక పెద్ద ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మామూలుగా టీ కాఫీల్లో కెఫిన్ అనే ఒక పదార్థం ఉంది. అది డే మొత్తం మీద మూడు వందల మిల్లీగ్రాములకు మించి మీ బాడీలోకి వెళ్ళకూడదు. బట్ ఒక నార్మల్ కాఫీ అది వన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటే అరౌండ్ ఎయిటీ నుంచి వన్ ట్వంటీ ఎంజీ వరకు కెఫిన్ ఉంటుంది. అదే ఇన్స్టెంట్ కాఫీ అనేది అంటారు చూసారా, ఫిల్టర్ కాఫీ, ఇన్స్టెంట్ కాఫీ ఏదో ఉంటుంది. అందులో వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎంఎల్కి గాను యాభై నుంచి అరవై శాతం ఉండిద్ది అట కెఫిన్. ఇక టీ కనుక అయినట్టయితే ఈ one fifty M L tea cup కనుక అనుకుంటే అందులో ముప్పై నుంచి నలభై శాతం వరకు కెఫిన్ ఉండిద్దట. ఇక ఇప్పుడు ఈ కెఫిన్ అన్నది ఎక్కువ వెళ్ళినా ప్రమాదమే. అన్నిటికి మించి నువ్వు ఇంకా సెట్లు అన్నం తింటాను అనుకున్నావు, ఈలోపు టీ తాగండి అంటే కాఫీ తాగండి ఎవరో చెప్పున్నారు, టీ తాగినా కాఫీ తాగినా చుక్కలు కనపడతా ఖాయం నీకు. అన్నం తిన్నావా, వేడివేడిగా తాగలే, టీ కాఫీ తాగినా ఎవరు ఇచ్చారా, నువ్వు తాగావా, ఇంకంతే. అన్నం తినడానికి గంట ముందు, అన్నం తిన్న తర్వాత గంట తర్వాత మాత్రమే నువ్వు టీ కాఫీలు తీసుకుంటే ఉత్తమం. నన్ను అడిగితే రెండు గంటలు రెండు గంటలు గ్యాప్ ఇచ్చుకోవడం అత్యంత మంచిది. గంటలోపు తినకముందు కానీ గంట తర్వాత, అంటే తినడానికి గంటలోపు, తిన్న తర్వాత గంటలోపు, తినటానికి ముందు గంటలోపు, తిన్న తర్వాత గంటలోపు నువ్వు టీ కాఫీ కనుక తాగినట్టయితే అందులో ఉండే టానిన్స్ అని చెప్పేసి నీ బాడీలో ఉన్నటువంటి ఐరన్ ఏదైతే ఉంటుందో, మన బాడీలో రకరకాలుగా తింటూ ఉంటాం, వాటిలో ఐరన్ ఉంటుంది, ఇనుము. ఈ ఆడవారికి సంబంధించి ఫోలిక్ యాసిడ్, ఫోలిక్ మాత్రమే వేస్తూ ఉంటారు, అది కూడా ఐరన్కి సంబంధించి. మన బాడీకి ఐరన్ ఎంత ఇంపార్టెంట్ అంటే బ్లడ్లో ఆక్సిజన్ సప్లైకి చక్కగా అవటానికి, మనము స్ట్రెంగ్త్గా ఉండటానికి అవి చాలా చాలా అవసరం. ఈ టానిన్లు అనేవి ఈ ఐరన్ని, మనం తిన్నటువంటి ఆహారంలో ఉన్న ఐరన్ని మన బాడీకి రానియకుండా ఈ టానిన్లు అడ్డుపడతాయట. ఈ టీ కాఫీలో ఉండే టానిన్లు ఎప్పుడు నువ్వు అన్నం తినే గంట ముందు కానీ అన్నం తర్వాత గంట లోపు కానీ తీసుకుంటే ఏవి టీ కాఫీలు, అందులో టానిన్లు నీ బాడీకి ఐరన్ అందకుండా ఆపేస్తాయి. అప్పుడేమైద్ది, నీ బాడీకి ఐరన్ అందకపోతే బ్లడ్ సర్క్యులేషన్లో ప్రాబ్లం వచ్చింది, బ్లడ్ క్లాట్స్ ఏర్పడితే చెస్ట్ పెయిన్ వచ్చింది, నీరసం వచ్చింది, సరిగా నువ్వు బ్రీతింగ్ తీసుకోలేవు, అసలు మనిషి వీక్ ఏమంటారు అంత స్ట్రెంత్గా ఉండలేవు, అకస్మాత్ కళ్ళు తిరిగితే పడిపోతావు, ఇన్ని ఇష్యూస్ వస్తున్నాయి. సో దయచేసి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అందరికీ షేర్ చేయండి. మరలా చెప్తున్నా, టీ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ప్లీజ్ దయచేసి మీరు అన్నం తినే గంటలోపు, అన్నం తర్వాత గంటలోపు ఎట్టి పరిస్థితుల్లో ఈ టీ కాఫీల జోలికైతే పోకండి.